ఇది మంచిది.
ఆ, ప్రజా ఆరోగ్యానికి ఏ, పౌష్టిక పౌష్టిక శాఖ అన్నీ దీంట్లో ఉన్నాయి.
క్వాలిటీ బాగుంటుంది. చూసాం మేము.
ఆ, ఎవరిచ్చారు దీన్ని?
బాగా మెత్తగా ఉంది.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు, నారాయణ గారు కాదు.
ఆ, ఆ, ఓకే, నారాయణ గారు కూడా మంత్రే.
ఎవరైనా మా రమ్మా, నువ్వు వచ్చామైతా.
ఆ,
నేను వచ్చేస్తా.
ముందుగా మన నెల్లూరు సిటీ రూరల్కి ఇస్తున్నాము, తర్వాత జిల్లా అంతా ఇస్తారు.
ఓకే.
తీయమ్మ, ఒకటి.
తీసుకుని వెనక్కి వెళ్ళిపోండి అమ్మ.
తీయండి, ప్యా- ప్యాకెట్లు తీయండి.
మీరు జరిగితే మేము వెళ్తాం.
అదేనా?
తీ, తీ.
ప్రతి నెల ఇస్తారు.
అదేనా?
ఎక్కడ ఉండేది? మామూలు గోధుమ పిండి మీరు బయట ఎంత కొంటారా?
అరవై రూపాయలు.
ఇప్పుడు ఎంత? నలభై రూపాయలు.
రామ్ తీసుకున్న పక్కన అమ్మా.
పద్మక్క ఇటు
మాట
అటు వెళ్ళిపోండమ్మా.
మళ్ళీ తీసుకుంటారులే, జనం కదా.
ఆగు ఆగు వెనకరా.
ఓకే, వచ్చేమ్మా.
అమ్మా నువ్వు రామ్మా, ఇట్రా, నువ్వు రా, నువ్వు రా.
నువ్వేంది అట్టే నిలబడున్నావు?
పెద్దాయనా,
అటు కావతలే, ఇటు ఉల్లా.
ఓ పెద్ద, ఈ పెద్ద ముందు
అయి
పెద్దయినా నువ్వు అని
ఉండు, వీళ్ళు వెళ్ళిపోయి నాకు వద్దు దౌలత్.
ముందు ఆయనకి ఉండు.
ఈ పెద్దానికి ఇవ్వండి, పెద్దానికి.
అన్నా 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 అన్నా, ఆయనకి
నువ్వే ఇస్తుందా?
అన్నా ముందు ఆయనకి.
రమ్మను.
కనబడిపోతా ఉంటాయి. ముందుకెళ్ళు, ముందుకెళ్ళు. అమ్మా, ప్యాకింగ్ చేసేవాడు ఆ సైడ్, ఆ సైడ్.
పట్టుకో పట్టుకోండి పట్టుకోండి.
పైన పెట్టుకోండి.
సార్ మాట్లాడేటప్పుడు వెనక ఎవరు గలబా చేయొద్దమ్మా.
వచ్చేయండి.
Okay sir.
Sir, పండక్కి ఏమన్నా సరుకులన్నీ ఇవ్వచ్చు సార్ మాకు. అట్లా ఏ మాకు కొత్తిమీర కూడా వేయలేదు.
సంచులు ఇస్తాం, గోతాలు గోతాలు
ఇప్పుడు కాదు.
గోతాల్లో ఇస్తాం.
అన్ని స్టోర్లు విజిట్
మొదలు పెట్టు ఇదే ఆట జిల్లాలోకి. ఇప్పుడు మనం ఒక నెల్లూరు టౌన్కైనా ఫస్ట్ జిల్లాల ఎక్కాల మొదట.
అంతే సార్, లేదు, Only corporation limit.
లైవ్లో ఉంది.
అప్పుడే పెట్టేసి అందరికీ నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేయడం, అందులో ప్రజా పంపిణీ వ్యవస్థలో పౌర సరఫరా శాఖ సివిల్ సప్లైస్ ద్వారా ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అండగా నిలిచేందుకు ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు గోధుమ పిండె ప్రతి ఒక్క కార్డు హోల్డర్కి ఒక కిలో లెక్కన ఈరోజు నుంచి పంపిణీ చేస్తున్నాం. అందులో ఈ జిల్లాలో ప్రధానంగా ముందు సిటీ రూరల్కి పంపిణీ చేస్తున్నాం. మామూలుగా ఈ గో ఈ గోధుమ పిండి బయట కొనాలంటే నలభై ఐదు రూపాయల నుంచి అరవై రూపాయల దాకా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మరియు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు మరియు యువ మంత్రి లోకేష్ గారు ఒక ఆలోచనతో ఈరోజు ఇరవై రూపాయలకే ఈరోజు కిలో గోధుమ పిండి, పౌష్టికాహారాలు ఎక్కువగా మామూలు గోధుమ పిండి కన్నా ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించి దీనికి పౌష్టికాహారాలు ఎక్కువగా ఏర్పాటు చేసి ఈరోజు పేద ప్రజలకి ఈరోజు ఇరవై రూపాయలకే ఈరోజు కిలో గోధుమ పిండి ఈరోజు పంపిణీ చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా ఈరోజు శ్రీకారం చుట్టం ఆరో డివిజన్లో తొంభై ఒకటో షాపు సుకన్య వాళ్ళ దగ్గరికి రావటం, డిఎస్ఓ గారు ఇక్కడ వచ్చాం. ఈరోజు ఇవ్వటం గోధుమ పిండి ఇస్తున్నాం. ఇది చాలా మంచి పరిణామం. దీన్ని ప్రతి ఒక్కరూ కార్డు హోల్డర్స్ సద్వినియోగం చేసుకుని ఈ పండగ నెలలో ప్రతి నెల గోధుమ పిండి కిలో లెక్కన ప్రతి కార్డు హోల్డర్కి ఇస్తున్నామని కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
Thank you sir.